శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం రోజున అమావాస్య నుండి కూడా రాశి చక్రంలోని ఈ ఆరు రాశుల వాళ్ళు కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. పన్నెండు రాశుల వారిలో ముఖ్యంగా ఈ ఆరు రాశుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలకబోతూ ఉంది. ఈ రాశుల వాళ్లకు ధన ఆదాయంతో తులతూగిబోబోతూ ఉన్నారు. ఆ అదృష్టవంతులు భాగ్యవంతులుగా అవ్వబోతున్నటువంటి ఆరు రాశుల వాళ్ళు ఎవరు? ఈ ఆగస్టు ఇరవై మూడవ తేదీ అమావాస్య నుండి కూడా గ్రహాల ప్రభావంతో కోటీశ్వరులుగా అవ్వబోతూ ఉన్న వాళ్ళు ఎవరు? వీరు ఇప్పటి నుండి కూడా అధికమైన ధన ఆదాయంతో తులతూగబోతూ ఉన్నారు. అయితే ఈ వీడియోలో మేము మీకు ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా కాబోతున్న ఆరు రాశుల జాతకుల గురించి పూర్తి విషయాలను తెలియజేస్తున్నాము. ఇక ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఆగస్టు మాసంలో వచ్చేటటువంటి ఇరవై మూడవ తేదీ శనివారం రోజున అమావాస్య చాలా శక్తివంతం కాబోతోంది. ఈ శక్తివంతమైన అమావాస్య నుండి కూడా గ్రహాల యొక్క ప్రభావం అనేది పన్నెండు రాసుల వాళ్ళ మీద పడుతుంది. ముఖ్యంగా పన్నెండు రాసులలో ఈ ఆరు రాశుల వాళ్ళకు విపరీత అదృష్టం అనేది చోటు చేసుకోబోతూ ఉంది. అయితే ఇంతకు ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు ఎవరు అనే వివరాలను చూసినట్లయితే గనుక ఈ ఆరు రాశులలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ఈ అమావాస్య నుండి కూడా ఎంతో శుభదాయకమైనటువంటి పరిస్థితులే మారబోతూ ఉన్నాయి. మీ మనోవాంఛలు అన్నీ కూడా అమావాస్య నుండి నెరవేరనున్నాయి. అలాగే గతంలో ఆగిపోయిన పనులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి కాబోతూ ఉన్నాయి. వివాదాల నుంచి మీకు విముక్తి లభించనుంది. ఇంట్లో, కుటుంబంలో ఆనందం నిండి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా మీరు ఉంటారు. ఇక నిరుద్యోగులకు మీరు కోరుకునే ఉద్యోగాలు మంచి సంస్థలలో లభించబోతున్నాయి. సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తుల పరిచయం కాబోతోంది. ఉద్యోగస్తులు ఎప్పటి నుండో మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్ దక్కబోతూ ఉంది. తర్వాత రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు అమావాస్య తర్వాత ఎంతగానో లాభసాటిగా మారబోతూ ఉంది. అమావాస్య తర్వాత వీరికి ఉద్యోగపరంగా ఎంతో శుభ ఫలితాలే పొందనున్నారు. ఇక ఎంతో భాగ్యవంతంగా మీ జీవితం మారనుంది. మేషరాశి జాతకులు ఎంతో అద్భుతమైన శుభప్రదంగా మారుతారని చెప్పవచ్చు. మేషరాశి వాళ్లకు ఆర్థిక స్థితి వృద్ధి చెందబోతూ ఉంది. అదేవిధంగా మీ యొక్క ఆదాయ వనరులు పెరగడం ద్వారా నాలుగు వైపుల నుండి మీకు ధనలాభాలు కలుగుతాయి. మీరు చేస్తున్న పనులలో ఎటువంటి ఆటంకం అనేది లేకుండా మీ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. అదేవిధంగా ప్రమోషన్లు వచ్చేటటువంటి విధంగా అవకాశం లభించబోతూ ఉంది. ధన రాబడి బాగా పెరగబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్లకు అధిక దిగుబడి వస్తుంది పంటలు. అలాగే ఏమైనా కొత్తగా పనులు ప్రారంభించడానికి కూడా సమయం అనేది లభించనుంది. మేషరాశి వారు ఈ అమావాస్య తర్వాత నుండి మీరు కాస్త కోపాన్ని తగ్గించుకుంటేనే మీ పనులు అనేవి సక్రమంగా నెరవేరుతాయి.
తరువాత రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్లకు అమావాస్య ప్రభావం ఎంతో లాభసాటిగా మారబోతూ ఉంది. కన్యరాశి జాతకులకు నాలుగు వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీరు ఊహించినటువంటి విధంగా ఈ సమయంలో సంతోషకరమైన శుభవార్తలు మీరు వింటారు. అదేవిధంగా కన్యరాశి వాళ్లకు ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడనుంది. ఇక ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్లకు ఉద్యోగాలు పదోన్నతులు పొందుతారు. శాలరీలు కూడా పెరిగే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా తీర్థయాత్రలు మీరు చేసుకోవడంగా కానీ వీలు ఉంటుంది. ఇక మీరు తీర్థయాత్రల వలన ఎంతగానో లాభాలు పొందుతారు. మీకు ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటుంది. మీకు కావలసినటువంటి వాటిని కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి శుభవార్తలు వింటారు. కుటుంబం అంతా కూడా ఆనందకరంగా మారుతుంది. ఇక అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపార పరంగా సంతోషకరమైన శుభవార్త ఒకటి మీరు వింటారు. వ్యాపారులకు అధికమైన ధనలాభం కలుగుతుంది. ఇక కన్యరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచన కనబడుతోంది. ఆర్థిక స్థితి అనేది మీకు ఇప్పుడు వృద్ధి చెందుతుంది. తరువాత రాశి సింహరాశి. సింహరాశి వాళ్లకు అమావాస్య అనేది ఎంతో శుభదాయకంగా మారబోతూ ఉంది. స్థిరాస్తికి సంబంధించి ప్లాట్లు కానీ, భూములు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల సహకారము లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలను మీరు పొందుతారు. శాలరీలు కూడా పెరుగుతాయి. ఇదివరకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు దూరం కాబోతూ ఉన్నాయి. కుటుంబంలో, బంధువులలో, సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారాలు కూడా లాభాల సాటిలో మారుతాయి. ఇక కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్లకు మీరు పెట్టుబడి పెట్టేందుకు చక్కటి వ్యాపారం మీకు దొరకబోతూ ఉంది. ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో అనుకూలత అనేది బాగా ఏర్పడబోతూ ఉంది. తరువాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ అమావాస్య తర్వాత శుభాలే చేకూరబోతూ ఉన్నాయి. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ఇక మీకు రావాల్సినటువంటి ధనం కూడా ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉంది. సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా కూడా మీకు లాభాలు చేకూరతాయి. ఏదైనా కొత్తగా మీరు పనులు ప్రారంభించాలనుకుంటే గనుక ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు మంచి సమయం అనేది పొందబోతున్నారు. ఇక డబ్బులను సంపాదించడానికి అనేక రకాలైనటువంటి దారులు తెరుచుకోబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అని కలలు కంటున్న వాళ్లకు ఇప్పుడు సమయం అనుకూలంగా మారనుంది. ఆగిపోయినటువంటి తిరిగి రావనుకున్న డబ్బులు ఇప్పుడు మీ చేతికి రాబోతున్నాయి. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ రాశి వాళ్లకు నాలుగు వైపుల నుండి లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఎవరైతే గృహం, వాహనం, బంగారం కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తున్నారో వారి ఆలోచనలు ఇప్పుడు అమలు చేస్తారు. వ్యాపారస్తులకు ఎన్నో రకాల ధనయోగాలు ప్రాప్తించనున్నాయి. జీవిత భాగస్వామితో మీరు ఇప్పుడు ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. ఈ కుంభరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ చూపుతారు. పోటీ పరీక్షలలో వీళ్లకు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అత్యంత లాభదాయకమైనటువంటి స్థితి అనేది వీరికి కలగబోతూ ఉంది.
తర్వాత రాశి తులారాశి. తులారాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసంలో వచ్చేటటువంటి అమావాస్య నుండి కూడా ఎంతో శుభదాయకమైనటువంటి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. తులారాశి జాతకులకు ధనయోగం కనబడుతూ ఉంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి కొంటారు. మీరు చేస్తున్న పనుల వలన ప్రశంసలను అందుకుంటారు. మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది ఇప్పుడు మరింతగా పెరగబోతూ ఉంది. వ్యాపార జాతకులకు గ్రహబలం శుభప్రదంగా గోచరిస్తూ ఉంది. ఇక వ్యాపారంలో పనుల మీద మీరు దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. దీని కారణంగా మీకు ధనలాభం కలిగే సూచన కనబడుతోంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తులారాశి నిరుద్యోగులకు ఈ అమావాస్య తర్వాత మీరు కోరుకునే ఉద్యోగం లభించే సూచన కనబడుతోంది. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలను మీరు పొందుతారు. ఇక మీకు అలాగే జీతాలు పెరిగే సూచనలు ఉన్నాయి. తులారాశి వాళ్ళు డబ్బులు సంపాదించడానికి ఈ అమావాస్య తర్వాత ఎన్నో అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి. ఇంట్లో ఆనందం నిండిపోతుంది. ఈ తులారాశి వాళ్లకు అమావాస్య వలన ఎంతో శుభదాయకమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అమావాస్య ప్రభావం అనేది ఈ ఆరు రాశుల వాళ్లకు విపరీతంగా పట్టింది. మీ జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారుతుంది. ఇక ఈ ఆరు రాసుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక ఈ అమావాస్య రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, గోవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించడం, అలాగే అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసుకుంటే మీ స్తోమతకు తగినటువంటి దానాలు చేస్తే చాలా మంచిది. చూశారు కదా ఆరు రాసుల వాళ్లకు పట్టబోయే అదృష్టాలు ఏంటి, వాళ్ళు ఎవరు అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.